మీకు ఏం తాగుకోండి.
Hello everyone, welcome to our channel. మనకు గ్రామ పరిపాలన అధికారి విఆర్ఓ సంబంధించి ఆరు వేల పోస్టులు మనకు విఆర్ఓ వాళ్ళతో భర్తీ చేస్తారు. అంటే నైంటీ పర్సెంట్ ఇదే ఉంటుంది. మిగతా నాలుగు వేల తొమ్మిది వందల చిల్లర ఏవైతే ఉందో వాటిని మన డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఎగ్జామ్ ద్వారా డిగ్రీ అర్హత డిగ్రీ అర్హతతో ఎగ్జామ్ ద్వారా భర్తీ చేస్తారు. సో ఈ జాబ్ రావాలంటే మనం మెయిన్గా ఒక ఐదు సబ్జెక్ట్ని మోర్ ఫోకస్ చేయాలి. ఈ ఐదు సబ్జెక్టులే నువ్వు డిసైడ్ చేస్తుంది. ఈ ఐదు సబ్జెక్ట్ అంటే నువ్వు జాబ్ కొట్టాలేదా అని తెలుపుతుంది. ఎందుకంటే ఎందుకు ఈ ఐదు సబ్జెక్ట్ అంటే రీసెంట్ గ్రూప్ ఫోర్ కానీ పేపర్ వన్ ఉన్న అన్ని ఏడబ్ల్యూఈ కానీ ఏఈ కానీ C D P O E O paper one focus group two group three కాకుండా మిగతా జనరల్ స్టడీస్ పేపర్ ఉన్న వాటిని ఫోకస్ చేసి ఎక్కువ మార్క్స్ ఏ సబ్జెక్ట్లో వస్తున్నాయి ఫోకస్ చేసి ఈ సబ్జెక్ట్ ఈ ఐదు సబ్జెక్టులు అని చెప్పిన. ఎందుకంటే ఈ ఐదు సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్. ఒకటి మోడర్న్ ఇండియన్ హిస్టరీ, చాలా లిమిటెడ్ సిలబస్, చాలా చిన్న సిలబస్, ప్రతి ఎగ్జామ్లో ఒక పదిహేను క్వశ్చన్లు వస్తాయి జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అంటే G S paper A W E A E group four. So ఈ చా ఫస్ట్ ప్రయారిటీ మనకు మోడర్న్ ఇండియన్ హిస్టరీ ఇవ్వాలి, ఇది ఫస్ట్ కంప్లీట్ చేసుకోవాలి. Then next polity, Indian polity చాలా చిన్న సబ్జెక్టులు, ఈజీగా మార్కులు వస్తాయి. ఇది కూడా ఒక పదిహేను మార్కులు వస్తాయి ఇక్కడ నుంచి కూడా వన్ ఫిఫ్టీకి ఉంటే. నెక్స్ట్ తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన పథకాలు ఏంటిది, ఫ్రీ బస్సు కానీ మహాలక్ష్మి కానీ గృహజ్యోతి కానీ ఈ పథకాలు అన్నీ చదువుకోవాలి. ఒక మూడు నుండి నాలుగు మార్కులు వస్తాయి, చిన్న సబ్జెక్ట్ వాటి. Next Telangana socio economic outlook, దీంట్లో ఒక మూడు చాప్టర్లు. First chapter agriculture, industry, welfare, governance. ఈ గవర్నెన్స్ ఈ ఐదు సబ్జెక్టులు సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో ఖచ్చితంగా చదవాలి. దీని నుండి ఒక పదిహేను పది నుంచి వెళ్ళి పన్నెండు క్వశ్చన్లు ఈ తెలంగాణ సోషియో ఎకనామిక్ నుంచి వస్తాయి. ఒక మూడు క్వశ్చన్లు తెలంగాణ స్కీమ్స్ వస్తాయి. మొత్తం పదిహేను క్వశ్చన్లు ఇక్కడ నుంచి వస్తాయి. ప్లస్ బడ్జెట్ కూడా, బడ్జెట్ ఒక మూడు, అంటే ఈ పార్ట్ నుంచి మీకు ట్వంటీ మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా, ట్వంటీ మార్క్స్ ఇక్కడ నుంచి వస్తాయి. Next Telangana history and culture, ఇది చాలా చిన్న సబ్జెక్టులు, మంచి ఫోకస్ వస్తుంది. నెక్స్ట్ రీజనింగ్, ఇది పేపర్ టూ పెడతారా పేపర్ వన్లో పెడతారా తెలియదు కానీ పేపర్ వన్లో పెడితే మినిమం పదిహేను ఇరవై క్వశ్చన్లు వస్తాయి. సపరేట్ పేపర్ పెడితే ఒక సెవెంటీ ఫైవ్ మార్క్స్ దీని నుంచి వస్తాయి. కాబట్టి first of all main focus Indian modern Indian history, polity, Telangana new schemes and socio economic outlook, budget, Telangana history, culture and reasoning. ఈ ఫస్ట్ ఫోకస్ చేయండి. వన్ అండ్ హాఫ్ మంత్ ఒక forty five days to sixty డేస్లో ఇది కంప్లీట్ చేయండి syllabus. Okay, thank you.
TV చూసుకుంటా.